Hello, hi, welcome back to our channel. So ఈరోజు Madhapurలో వి కన్వెన్షన్లో సేల్ అయితే నడుస్తుంది. సో అప్ టు 80% ఆఫ్ ఇస్తున్నారు వీళ్ళు, అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో అనమాట. సో లోపలికి వెళ్ళేసి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి ఏంటా అనేది చూసేద్దాము. సో ఎంట్రీ అయితే ఫ్రీ ఇక్కడ. సో హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. సో అప్ టు 80% అన్నారు. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దాం పదండి. సో ఇవన్నీ వచ్చేసి మెన్స్ స్వెట్ షర్ట్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ ఓన్లీ. సో మంచి మంచి బ్రాండ్స్ అయితే ఉన్నాయి, మంచి ట్యాగ్స్తో ఉన్నాయి చూడండి మీరు. మంచి కవర్లు ప్యాక్ చేసి కూడా ఉన్నాయి. సో ఎంఆర్పి అయితే చాలానే ఉంది. ఇవి జస్ట్ 400కే మనకి ఇస్తున్నారు. అండ్ కిడ్స్ స్వెట్ షర్ట్ వచ్చేసి కూడా 400 రూపీసే. సో చాలా బ్రాండ్సే ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి పిల్లలకి. ఎంఆర్పి చూడొచ్చు మీరు, చాలా హై ఉంది. మంచి మంచి బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో మాదాపూర్ నియర్ బై ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి షాపింగ్ చేయొచ్చు. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పబ్లిక్ అయితే చాలానే వచ్చారు. సో మెన్స్, ఉమెన్స్, కిడ్స్ ఇలా అందరికీ కూడా ఉన్నాయి. బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి. So comforters, door mats, hand bags, ladies dresses చాలా చాలా ఉన్నాయి. సో అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సో అంతా బల్క్ స్టాక్ వేశారనమాట. సో ఇది ఎంఆర్పి చూసినట్టయితే 900 ఉంది. ఇది మీకు 400కే వస్తుంది అనమాట ఇక్కడ. సో బ్రాండ్ వచ్చేసి నీవా యాక్టివ్ అంట. సో ఇవన్నీ మనకి అజియో, మింత్రా, ఇంకా సమ్ మంచి మంచి యాప్స్లో నుంచి కొంటాం కదా బ్రాండెడ్ ఐటమ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అవన్నమాట ఇవంతా. సో కలెక్షన్ అయితే చాలా చాలా ఉంది. హుడ్డీస్ ఇవన్నీ. సో మొత్తం చూపించలేకపోతున్నాను. సో ప్రతిదీ 400 నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. టాయ్స్ అయితే 200, 250 అలా ఉన్నాయి. సో ఈ క్లచెస్ వచ్చేసి 650. ఇక్కడ టాయ్స్ వచ్చాయి చూడండి 250. సో చాలా బాగున్నాయి టాయ్స్ అయితే, సాఫ్ట్ టాయ్స్, మంచి క్వాలిటీ, చాలా నీట్గా కూడా ఉన్నాయి అన్నమాట. సో మంచి బ్రాండెడ్ టాయ్స్ ఇంత తక్కువ ప్రైస్లో రావడం అంటే అసలు సూపర్. అసలు ఎంత క్యూట్గా ఉందో.
సో సేల్ మిస్ అవ్వకుండా మీరు కూడా నియర్ బై ఉంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. సో అన్నీ అప్ టు 80% డిస్కౌంట్ ఇస్తున్నారు, మంచి మంచి బ్రాండ్స్. ఇక్కడ చూడొచ్చు అసలు టాయ్స్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. So perfumes, house hold things అలా చాలా చాలానే వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సో జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. So ladies wear, gents wear అలా చాలానే ఉన్నాయి. మొత్తం A to Z items ఇక్కడ ఉంటాయి. స్వెట్ షర్ట్స్, జాకెట్స్, లోషన్స్, ఇలా కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి. అన్నీ 50% on MRP, 50% discount ఇస్తున్నారు. ఫేస్ మాస్క్, లోషన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. సో మంచి మంచి బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. సో లేట్ చేయకుండా త్వరగా వెళ్ళిపోయేసి మంచిగా షాపింగ్ చేసేసుకోండి.
సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.